హాయ్ అండి రైతులకు నమస్కారం. ప్రస్తుతం మనము తేజ మిరపలో మన రైతు వచ్చేసి శివ పేరు. పొలం అయితే ప్రస్తుతం పూత మొగ్గ పిందె ఎక్కువ దశలో ఉంది. ఈ మిరపకైతే మనము నల్లికి చాలా మందులు రైతు వాడాడు. ఎక్స్పోనస్, అలెక్ట్, సిమిడోస్, గ్రాసియా రకరకాల మందులు వాడాడు. కానీ మనం రీసెంట్గా మన కొత్త రకం మందులు ఇప్పుడు ఈ నల్లి త్రిప్స్కి అలాగే పూత రాలకుండా పేను దోమ అన్ని రకాల తెగుళ్ళకి కూడా ఈ మూడు మందులు చాలా బాగా రిజల్ట్ ఉన్నాయి. రైతు అయితే ఒకరు వాడించాము. వాడించిన తర్వాత మళ్ళీ మధ్యలో 2 సార్లు వేరే మందులు కొట్టాడు. ఈ మందులు వాడిన తర్వాత రైతుకి రిజల్ట్ ఎలా ఉందో ఆయన మళ్ళీ నిన్న రెండో పారి కూడా మందులు తీసుకొచ్చాడు. పేరు వచ్చేసి నమస్తేనా?
నమస్తే అన్న.
ఈ మందు మొత్తం 2 ఎకరాల పొలం ఇది.
2 ఎకరాలు.
ఇప్పటికి ఎన్నిసార్లు వాడింటారు మందు మీరు?
ఫస్ట్ ఒకసారి కొట్టినానన్న.
మొత్తం ఇప్పటి వరకు ఎన్నిసార్లు కొట్టింటారు మందు దీనికి?
ఇప్పుడు ఒక 15 సార్లు కొట్టింటానన్న.
15 సార్లు మందు కొట్టినారు.
15 రౌండ్లు కొట్టింటానన్న.
మామూలుగా అన్ని బ్రాండ్లే వాడింటారు.
అన్ని
ఎక్స్పోనస్, గ్రాస్, అలెక్టో, సిమ్డోస్, మార్కెట్లో రకరకాల మందులు వాడింటారు.
ఎక్స్పోనోస్ కానీ, సినిమా కానీ, పఫరీ కానీ కొట్టినానన్న.
అన్నీ కొట్టినారు.
అన్నీ కొట్టినాను.
ఇప్పుడు ఈ మందు కొడుతున్నారు కదా, ఇది
సెవరాను, బ్రోస్టమ్,
షెవరాను, ఇది గ్రోస్టీమ్.
స్లాస్.
ఈ మందులు ఇంతకుముందు వాడినారా? 15 సార్లు మందు కొట్టినారు అంటారు కదా, ఫస్ట్ వాడినారా?
వాళ్ళేదన్న, వాళ్ళేదన్న.
వాడలేదు. అదేలేదు. ఈ మందులు ఇప్పుడు ఏదో కొడుతున్నారా మరి?
గత 10 రోజుల కింద కొట్టినానన్న ఈ మందు. 10 రోజుల కింద కొట్టినాను. ఈ మందు కొట్టినాక రిజల్ట్ బాగుందన్న.
అవులే,
ఏ మందు కంపెనీ మందు కొట్టినా కూడా ఇంత రిజల్ట్ చూపించలేదు.
అవు.
ఇది బాగా నాకు రిజల్ట్ బాగా చూపించింది.
అది మన రైతు శివన్న గారు ఏమంటున్నారా అంటే, నేను 15 సార్లు దాదాపు మందు కొట్టాను ఇప్పటి వరకు. ఈ కంపెనీ మందులు, బ్రాండెడ్ మందులు అన్నీ వాడినాను. అయినా కూడా నాకు ఈ మందులు కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ అయితే నాకు ఎప్పుడు కనపడలేదు అంటున్నాడు. ఈయన మరి ఇప్పుడు రెండో పారి కొడుతున్నారా ఈరోజు?
రెండోసారి కొడుతున్నాను, రెండోసారి కొడుతున్నాను.
రెండో పారి. 10 రోజుల కింద ఒక పారి మందు కొట్టాడంట. ప్లస్ ఈ రోజు కూడా మరీ ఒక పారి కొడుతున్నాడు. పైరు అయితే చాలా బాగా వచ్చింది. నన్ను కంపెనీ మందులు ఎక్కువ రేట్లు పెట్టి ఎకరాకి కొట్టినప్పుడల్లా 5-6 వేలు అవుతున్నాయి. ఈ మందులు తక్కువ పెట్టుబడిలోనే నాకు రిజల్ట్ బాగా వచ్చినాయని చెప్తున్నారు. మన అదే సెవరాను, ఇది వచ్చేసి స్లాష్, ఇది గ్రోస్టీమ్.
స్లాసు, రోస్ట్.
ఈ సెవరాను స్లాష్ కలిపి కొడితే మనకి మిరపలో దోమ, తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, పేను, త్రిప్స్, మొగ్గుల పురుగు అన్ని రకాలకి రెండు కలిసి బాగా పనిచేస్తాయి. దీని కాంబినేషన్గా ఈ గ్రోస్టీమ్ అనే మందు కొడితే మనకి ఎక్కువ కొమ్మ తాగడము, ఈ విధంగా కొమ్మ తాగి ఎక్కువ పూత రావడం చూడండి మీరు. పూత అయితే అసలు మల్లెపూల తోట వచ్చినట్టు మొత్తం ఇట్లా బ్రహ్మాండంగా అయితే పూత చాలా బాగా వచ్చింది. రైతు కూడా నన్ను మళ్ళీ నిన్న సెకండ్ టైం కూడా ఈరోజు మరీ ఒకటి తెచ్చుకొని కొడుతున్నాడు. ఈ మందులు ఖచ్చితంగా మీరు 2 సార్లు 10 రోజులకు ఒకసారి 2 సార్లు వాడితే ఈ మిరప అనేది ఈ విధంగా మనకి తెల్లదొమ్మ కానీ, పచ్చిదొమ్మ కానీ, పై ముడత, ఎర్రనల్లి, మొగ్గలి పురుగు కానీ పూత రాలకుండా పూత వచ్చే కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి రైతు చెప్పిన మాటలు కూడా మనం విన్నాం కదా. కాబట్టి రైతు సోదరులు మీ మిరప తోటలో కూడా తక్కువ ధరలోనే మనకి అన్ని రకాల తెల్లదోమ, పచ్చదోమ, పేను కానీ మిరపలో వచ్చే అన్ని రకాల త్రిప్స్కి చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కానీ 2 సార్లు వాడితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి రైతు మళ్ళీ ఈ రోజు కూడా కొడుతున్నాడు. ఒకటే పారి కొట్టినాడు, ఆయన కూడా బ్రహ్మాండ రిజల్ట్ వచ్చింది నాకు. ఇంకో మరి ఈ రోజు కూడా రెండో పారి కొడుతున్నాడు.
మనం అన్ని మందులు కొట్టి చూసినాము. ఈ మందులు అయితే నల్లికి దోమకి బాగా పనిచేస్తాయి.
అది
రైతులు ఎవరన్నా కానీ వాడుకోవచ్చు, అనుమానం అయితే లేదు.
బాగా పనిచేసింది. అదే అండి, మన శివన్న గారు కూడా అన్ని రకాల మందులు కొట్టినాము, దాన్ని కూడా కొత్తగా చెప్తున్నారు, చూద్దామని రిజల్ట్ ఎట్లుంటుందా అని. తక్కువ రేట్లోనే అంటున్నాడు, సో చూద్దామని చెప్పాను అన్నాడు. రిజల్ట్ అయితే చాలా బాగా కనపడింది అన్నకి. చూడండి, ప్రస్తుతం మనం పేరు కూడా అసలుకి ఆ విధంగా మొత్తం పూత మొగ్గ కాప్ సెట్టింగ్ కూడా చాలా బాగా పై వరకు జుట్టు వరకు వరకు వస్తుంటుంది. అసలుకి త్రిప్స్ కూడా అసలు బ్లాక్ త్రిప్స్ అనేది అసలు పూతలో ఎక్కడెక్కడ పురుగు కనపడడం లేదు. పైరు కూడా పూత అనేది చాలా ఎక్కువ సంఖ్యలో పూత ఎక్కువ వచ్చింది. పూత కూడా రాలే సమస్య కూడా తక్కువ ఉంది. ఏమంటే మొన్న క్లైమేట్కి మొన్న మూసరికి కొద్దిగా పూత ఎక్కువ రాలింది, లేకపోతే అంతకుముందు చాలా బాగుండేది పైరు అంటున్నాడు రైతు. మనకి త్రిప్స్ కూడా ఎక్కువ ఎక్కడికి లేదు.
బ్లాక్ ట్రిప్స్ కూడా కంట్రోల్ అవుతుంది.
బ్లాక్ త్రిప్స్ కానీ పై ముడత కానీ చాలా నీట్గా వచ్చింది పైరు అయితే. సరేనా? అసలు బ్లాక్ త్రిప్స్ అనేది మనకి ఎక్కడెక్కడ కనపడండి. బ్లాక్ త్రిప్స్ ఇగుసు కూడా అసలు పై ముడత కూడా ఇగుసు కూడా నీట్గా వచ్చింది. నాకు కూడా పూత కూడా చాలా ఎక్కువ పూత కనబడుతుంది పైరులోన. కాబట్టి రైతులైతే ఈ రెండు మందులు కలిపి వాడండి మిరప చేనులోనే, చాలా రిజల్ట్ బాగుంది. రైతు కూడా శివన్న గారు కూడా ఇంతకుముందు అయితే ఎప్పుడు వాడలేదు మందు, ఈ మందు వాడిన తర్వాత చేరు బాగా వచ్చిందని అంటున్నాడు. కాబట్టి మిగతా రైతులు కూడా బ్రహ్మాండం వాడుకోవచ్చు శివన్న.
రైతులైతే అనుమానం లేకుండా వాడుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు.
Thank you అన్న.
కంపెనీ మందుల కంటే రిజల్ట్ 10% ఇంకా ఎక్కువ, కంపెనీ మందుల కొద్దీ ఎక్కువ రిజల్ట్ చూపిస్తుంది.
అది ఎక్కువ ఉంది రిజల్ట్. సరే సరే అండి, ధన్యవాదాలు.